బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మహానంది దేవదర్శనానికి వెళ్లి వస్తున్న కారును వేగంగా వచ్చిన లారీ ఢీకొట్టింది. దీంతో కారులో ఉన్న ఆరుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మృతులు స్టువర్టుపురం వాసులుగా గుర్తించారు. మృతులను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మహానంది దేవదర్శనానికి వెళ్లి వస్తున్న కారును వేగంగా వచ్చిన లారీ ఢీకొట్టింది. దీంతో కారులో ఉన్న ఆరుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మృతులు స్టువర్టుపురం వాసులుగా గుర్తించారు. మృతులను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక ఈ యాక్సిడెంట్కి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్ అందిస్తారు. సురేష్,
చక్రి, ప్రకాశం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చెప్పుకోవాలి. ఇటు ఏదైతే అమరోలు మండలం తాడిచర్ల మూట వద్ద ఇటు మహానంది నుంచి ఏదైతే వస్తున్నారో ఒక ఫ్యామిలీ అక్కడి నుంచి వస్తున్న క్రమంలో ఏదైతే లారీ ఉందో లారీని ఢీకొట్టారు. ఈ ఘటనలో అయితే కారులో 8 మంది ఉండగా అందులో 6 అయితే అక్కడక్కడ స్పాట్ లో చనిపోయిన పరిస్థితి ఉంది. అయితే మరొకరికి అయితే తీవ్ర గాయాలైన వారిని అయితే 108 ద్వారా స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. అతని పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరో ఒకరికైతే ప్రస్తుతం అయితే స్వల్ప గాయాలతో బయటపడిన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే ఈ ప్రమాదం జరగడానికి అయితే ఇటు కారు డ్రైవర్దే తప్పుగా అయితే స్థానికంగా ఉన్న ప్రజలైతే చెప్తున్న పరిస్థితి ఉంది. వీరంతా ఇటు అయితే బాపట్ల జిల్లాకు చెందిన సూట్పురంలో చెందిన వారుగా వీరందరినీ పోలీసులు అయితే గుర్తించిన పరిస్థితి అయితే వీరంతా మహానంది వెళ్ళి దైవ దర్శనానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని తిరిగి వస్తుండగా అయితే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో అయితే 6 అయితే స్పాట్ లో తెచ్చారని చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే ఈ ప్రమాదం మీద ఇప్పటికే ఈ జిల్లాకు చెందిన ఈ మంత్రి డోలా గానీ అట్లాగే గొట్టిపాటి రవి గాని అయితే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. స్థానికంగా ఉన్న పోలీసులకైతే ఆ వెంటనే రక్షణ చర్యలు తీసుకోవాలని, అవి అవసరమైన వరకు మెరుగైన చికిత్స కోసం కావాలంటే గుంటూరు తరలిచ్చైనా మెరుగైన వైద్యం అందించాలని చెప్పి చెప్పిన పరిస్థితి ఉంది. మరోవైపు తాజాగా అయితే రాష్ట్ర రవాణాకు సంబంధించిన మంత్రి కూడా దీని మీద అయితే స్పందించారు. ఈ రోడ్డు ప్రమాదాలు కూడా గత కొద్ది కాలంలో అంటే 2 వారాలు జరిగిన వ్యవధిలో చూసుకుంటే ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఈ రోడ్డు ప్రమాదాల సంఖ్య అయితే తీవ్రంగా పెరిగిందని చెప్పుకోవాలి. గతంతో పోల్చుకుంటే ఇటు ఈ 2 వారాల వ్యవధిలో అయితే ఇటు ఒంగోలు కుప్పల్ ఫ్లైఓవర్ దగ్గర యాక్సిడెంట్ లో 5 చనిపోవడం, అట్లాగే చీరాల్లో తాజాగా జరిగిన ఓ కారు ప్రమాదంలో 3 యువకులు ఏదైతే విద్యార్థులు ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు చనిపోవడం, అట్లాగే పర్చూరు వాళ్ళ లారీ తిరగబడటం వల్ల మరో 3 వ్యక్తులు చనిపోవడం, అద్దంకిలో తాజాగా మరో 2 చనిపోవడం, ఇట్లా ఈ కాకుండా ఈ జిల్లాలో విడివిడిగా అనేక ప్రమాదాల్లో చనిపోవడం పరిస్థితి. ఇటీవల కాలంలో చూసుకుంటే గత 6 నెలల వ్యవధిలో అయితే ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రోడ్డు ప్రమాదాల సంఖ్య అయితే తీవ్రంగా పెరుగుతుందని చెప్పుకోవాలి. పోలీసులు వాటిని అడ్డుకట్ట వేసేందుకు అప్పటికి అనేక చోట్ల ఇటు వేగ నియంత్రణ కావాల్సిన చర్యలు తీసుకుంటున్నారు. అట్లాగే ఈ ఏదైతే కూలీలు ఆటోలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బోల్తా పడి ఆ కూలీలు ఎవరైతే ఉన్నారో ఈ కూరగాయల పని చేసే కూలీలు వాళ్ళ రైతులు అయితే తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడతా అనేక మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఇటీవల కాలంలో ప్రకాశం జిల్లాలో ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. వాటి మీద అయితే స్థానిక పోలీసులు ఎవరైతే కూలీలు ఆటోలు నడుపుతున్నారో ఆటో వాళ్ళని గుర్తించి ఆ డ్రైవర్లకు కూడా అనేక మారు సూచనలు చేశారు. అధికంగా ఎక్కించుకోవద్దు, కూలీలు ఎక్కించుకోవడం లోడు అంటే కొన్నిసార్లు ఆటో మిస్టేక్ గా కొన్ని కంట్రోల్ కాని పరిస్థితుల్లో తిరగబడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఆ క్రమంలో కూలీలు అయితే మృతి చెందుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ డ్రైవర్లు కూడా పరిమితంగానే ఆటోలో ఎక్కించుకోవాలని చెప్తున్నారు. అట్లాగే ఇటీవల చూసుకుంటే ఈ పశ్చిమ ప్రాంతంలో కూడా పోలీసులు కూడా ఇటు ఏవైతే ఆ కార్లు వెళ్తున్నాయో వారిని కూడా కొన్ని చోట్ల ఆపి ఇట్లా వేగ నియంత్రణ చేయాలి, మీరు నిద్రమత్తున్నప్పుడు దిగి మొహం కడుక్కోవాలని చెప్పి కొన్ని సూచనలు చేసి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయినప్పటికైతే ఈ రోడ్డు ప్రమాదాల సంఖ్య మాత్రం ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అధికంగా జరుగుతున్నాయని చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం అయితే ఈ చూసుకోవాలి, ఇప్పటికైనా జిల్లా ఎవరైతే పోలీసులు ఉన్నారో వారు ఇంకా వేగ నియంత్రణ కావాల్సిన ఇతర వాటిని కానీ ఏర్పాటు చేయడం కానీ, అట్లాగే ఈ ప్రమాదాల సంఖ్య తగ్గించడానికి కావాల్సిన సైన్ బోర్డులు ఏర్పాటు చేయడంలో కానీ R&B వాళ్ళతో కలిసి ఏర్పాటు చేయాలని చెప్పి స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. చెప్పి
సురేష్, ఈ ప్రమాదానికి లారీ డ్రైవర్ అతివేగం నిర్లక్ష్యమే కారణమా లేకపోతే కార్ డ్రైవర్ నిర్లక్ష్యం కారణమంటారా? సురేష్, పోలీసులు ఏమంటున్నారు?
ప్రస్తుతం అయితే ఈ ఘటనలో అయితే గాయపడిన వారు అయితే ఆ క్యాబిన్ లో ఇరుక్కుపోయిన ఏదైతే ఈ కారు ఇరుక్కుపోయిన బాడీలో మృతదేహాలను అయితే పోలీసులు తీశారు, బయటికి తీసిన పరిస్థితి ఉంది. అది కష్టం మీద తీసిన పరిస్థితి ఉంది. మరోవైపు ఎవరైతే గాయపడిన ఇద్దరు ఉన్నారో వాళ్ళని అయితే స్థానికంగా అయితే ఆసుపత్రి తరలించి చేస్తున్నారు. అయితే పోలీసులు చెప్తున్న ప్రకారం అట్లాగే స్థానికులు చూసిన దాని ప్రకారం చూసుకుంటే కారు డ్రైవర్ కొంత అదుపు తప్పి, అంటే కారు డ్రైవర్ కొంత వేగం అతివేగం వల్ల అదుపు తప్పి లారీని ఢీకొట్టారని చెప్పి స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. లారీ డ్రైవర్ కూడా కొంత అతివేగం రావడం వల్లే, అంటే కొంత అంటే ఏవైతే రోడ్డు భద్రతా నియమాలు ఉన్నాయో వాటి ప్రకారం వస్తే ఒకవేళ కారు డ్రైవర్ అతివేగంగా వచ్చినా కానీ లారీ కంట్రోల్ అయ్యే పరిస్థితి ఉండేది. అంటే ఆ అతివేగం వల్ల ఈ లారీ డ్రైవర్ కూడా వేగంగా రావడంతో ఇటు కారు డ్రైవర్ తప్పు కానీ ఇటు లారీ డ్రైవర్ తప్పు కానీ ఓవరాల్ గా చూసుకుంటే ఒక యాక్సిడెంట్ అయితే జరిగిన పరిస్థితి ఉంది. దీనికైతే మేజర్ గా చూసుకుంటే ఇటు కారు డ్రైవర్ నిర్లక్ష్యమే దీనికి ప్రమాదానికి కారణంగా అయితే స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Suresh.
రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి చేరుకోనున్నారు. ఏఐసీసీ కీలక నేతలతో సమావేశం కానున్నారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి టూర్తో కేబినెట్ విస్తరణపై ఆశావాహుల్లో ఉత్కంఠ నెలకొంది. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో తెలంగాణ మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉందని ఇప్పటికే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. ఒకవేళ కేబినెట్ విస్తరణ జరిగితే నలుగురు లేదా ఐదుగురికి మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రాతినిధ్యం లేని జిల్లాలు, సామాజిక వర్గాలకు ఛాన్స్ ఉండనుందని పార్టీ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఇక కేబినెట్లో చోటు దక్కని వారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి దక్కే అవకాశం కనిపిస్తుంది. ఇక పార్టీ పదవులతో పాటు నామినేటెడ్ పోస్టుల భర్తీపైన కూడా కసరత్తు జరిగే ఛాన్స్ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన నేపథ్యంలో మంత్రివర్గ ఆశావాహులు వినతులు అందజేశారు. మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలని సీఎం రేవంత్కి వినతి పత్రం అందజేశారు ఎస్సీ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు. రేవంత్ రెడ్డిని కలిసిన వారిలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యేలు మందుల సామ్యూల్, వేముల వీరేశం, కాలే యాదయ్య ఉన్నారు. ఈ సందర్భంగా సీఎంతో మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. ఇక సీఎం ఢిల్లీ టూర్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి చేరుకున్నారు. ఏఐసీసీ కీలక నేతలతో సమావేశం కానున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్తో కేబినెట్ విస్తరణపై ఆశావాహులో ఉత్కంఠ నెలకొంది. ఉత్కంఠ సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ చక్రి, మరికాసేపు సీఎం రేవంత్ రెడ్డి సంగారెడ్డి పర్యటన ముగియగానే నేరుగా బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళబోతా ఉన్నారు. ప్రధానంగా సీఎం ఢిల్లీ టూర్ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణపై ఊహాగానాలు అయితే పెద్ద ఎత్తున వినిపిస్తా ఉన్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటిపోయినా ఇంకా కూడా 6 బెర్తులు అదేవిధంగా ఖాళీగా ఉన్నాయి. ఈ 6 బెర్తుల కోసం ఇప్పటికే పోటీ అయితే తీవ్రంగా ఉంది. కాంగ్రెస్ పార్టీలో 6 మంత్రి పదవుల కోసం ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా లాబీయింగ్ కూడా చేస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ఈ రోజు ఎస్సీ వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. అడ్లూరి లక్ష్మణ్ సారథ్యంలో ఈ యొక్క ఎమ్మెల్యేలు అందరూ కూడా కలవడం జరిగింది. ఎస్సీ సామాజిక వర్గానికి న్యాయం చేయాలి, ఖచ్చితంగా ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో పదవులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయనను కోరినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో ప్రధానంగా ఈ రోజు సాయంత్రం వీలైతే ఏఐసిసి పెద్దలను ఈ రోజే కలవబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఆ మంత్రివర్గ విస్తరణలో ఈసారి ఉన్న 6 స్థానాల్లో 4 నుంచి 5 స్థానాలు విస్తరించే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఇప్పటికే పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గత 2-3 రోజుల క్రితమే చెప్పడం జరిగింది. ఈసారి మంత్రివర్గ విస్తరణ ఈ నెలాఖరులో కానీ లేదంటే వచ్చే నెల మొదటి వారంలో కానీ మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పేసి కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈసారి ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్ కూడా సో ఈ రోజు ఉంది కాబట్టి ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పి కూడా ఆశావాహులు పెద్ద ఎత్తున అయితే ఇప్పటికే లాబింగ్ కూడా చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యమంత్రికి కానివ్వచ్చు, అధిష్టానానికి కానివ్వచ్చు, వినతులు అయితే పెద్ద ఎత్తున ఇస్తా ఉన్న పరిస్థితి మనము చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఎవరైతే ఇప్పటికే ఏ సామాజిక వర్గాలకు మంత్రివర్గంలో ఇప్పటి వరకు అయితే అవకాశం లేదో వారికి ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఏ ఉమ్మడి జిల్లాలకు ఈ యొక్క మంత్రివర్గంలో ఏదైతే స్థానం లేదో వాళ్లకు ఈ విస్తరణలో అవకాశం కల్పించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఉన్న స్థానాలు మంత్రి పదవి స్థానాలు తక్కువగా ఉన్నాయి. ఎవరైతే ఆశావాహులు పెద్ద సంఖ్యలో ఉన్నారు కాబట్టి మంత్రివర్గంలో స్థానం దక్కని వారికి పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ అదేవిధంగా ఇతర నామినేటెడ్ పదవులు ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పిసిసి అధ్యక్షుడు ఢిల్లీ వెళ్లారు, అధిష్టానంతో ఏఐసిసి పెద్దలతో చర్చలు జరిపాడు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా పిసిసి కార్యవర్గంలో ఇంకా ఎన్ని బెర్తులు ఖాళీగా ఉన్నాయి, వీటన్నిటిపై కూడా అధిష్టానానికి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నివేదిక ఇచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి అధిష్టానం కూడా ఎవరికైతే మంత్రి పదవి రాలేదో వారిని బుజ్జగించేందుకు ఖచ్చితంగా నామినేటెడ్ పదవులను కూడా ఆఫర్ చేసే అవకాశం కూడా మనకు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే మంత్రివర్గంపై ఆశలు పెట్టుకున్నారో వాళ్ళైతే ఉత్కంఠగా ఎదురు చూస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. జూన్ 2వ తేదీన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కూడా ఉంది కాబట్టి ఆ లోపే మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. ఈసారి ఈ దఫా ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పి ఇటు కాంగ్రెస్ పార్టీలో ఇటు ప్రధానంగా చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇక ఏఐసిసి పెద్దలను కలిసిన తర్వాత రేపు ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీతి ఆయోగ్ సమావేశంలో కూడా పాల్గొనబోతా ఉన్నారు. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనబోతా ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతా ఉంది. ఉదయం బ్రేక్ఫాస్ట్ మీటింగ్ కూడా ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కలిసి రేవంత్ రెడ్డి యొక్క బ్రేక్ఫాస్ట్ మీట్ లో కలవబోతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం గత సంవత్సరంన్నర కాలంలో ఎట్లాంటి అభివృద్ధిని సాధించింది, అదేవిధంగా విజన్ తెలంగాణ రైజింగ్ అనే పేరుతో 2047 వరకు పెట్టుకున్నటువంటి టార్గెట్లు తెలంగాణ రాష్ట్రం ఇప్పటి వరకు కూడా సో ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్రంలో అమలు చేస్తా ఉంది, దీనికి కేంద్రం సహకారం ఏ విధంగా కావాలనేటువంటి వివరాలన్నిటితో కూడినటువంటి ఒక నివేదికను కూడా నీతి ఆయోగ్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవ్వబోతా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, ఇతర ఏదైతే యూనివర్సిటీల స్థాపన కోసం అంటే యువతకు పెద్ద ఎత్తున ఇటు స్కిల్స్తో పాటు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు ఇప్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంటా ఉంది అనే దానిపై కూడా ఈ యొక్క నీతి ఆయోగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ప్రధానంగా నీతి ఆయోగ్ సమావేశం కంటే ఎక్కువగా కూడా కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున మంత్రివర్గంపై అయితే చర్చ అయితే జరుగుతా ఉంది. ఎవరికి మంత్రి పదవులు దక్కబోతా ఉన్నాయి అనేది అయితే ఇక్కడ కీలకంగా మారింది. ఇప్పటికే ఏదైతే ఆయా సామాజిక వర్గాలకు చెందిన వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతులు చేయడం జరిగింది. అదేవిధంగా ఇటు పిసిసి అధ్యక్షునికి ప్రత్యేకంగా కలిసి వినతులు చేయడం జరిగింది. మరొక పక్క ఇప్పటికే రాష్ట్రంలో బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇస్తామని చెప్పి పార్టీ తరఫున ఇస్తాం అవసరమైతే అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన నేపథ్యంలో సో బీసీలకు ఇప్పటి వరకు అయితే 2 స్థానాలు ఉన్నాయి మంత్రివర్గంలో. సో ఇంకా బీసీలకు ఎన్ని పదవులు ఇవ్వబోతా ఉన్నారు అనే దానిపై కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతా ఉంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి 2 రోజుల పాటు కూడా ఢిల్లీలోనే ఉండబోతా ఉన్నారు. ఢిల్లీలో ఏఐసిసి పెద్దలందరినీ కలవబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఈసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో మంత్రివర్గానికి సంబంధించి ఒక కంక్లూజన్ అయితే రాబోతా ఉంది. మంత్రివర్గ బెర్తులు దాదాపుగా ఖరారయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. చక్రి,
రాజు, ఒకవేళ కేబినెట్ విస్తరణ జరిగితే ఎంతమందికి మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉంది? రాజు,
ఎస్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ చూసుకున్నట్టయితే 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ దఫా 4 నుంచి 5 వరకు పూర్తి చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆయా సామాజిక వర్గాల సమీకరణాలు కావచ్చు, అదేవిధంగా పార్టీలో సీనియారిటీ కావచ్చు, అదేవిధంగా జిల్లాల ప్రాతిపదికన కావచ్చు, ఇవన్నిటినీ కూడా బేరీజు వేసుకుని 4 నుంచి 5 స్థానాలను ఈసారి మంత్రివర్గంలో విస్తరించే అవకాశం కనిపిస్తా ఉంది. మిగిలిన వారికి ఎవరైతే మంత్రివర్గంలో స్థానం వస్తుంది అని చెప్పి కూడా ఆశ పెట్టుకున్నారో, ఎవరికైతే చివరి నిమిషంలో దక్కకపోయి ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా పార్టీ పదవుల్లో పెద్దపీట వేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఇటు పిసిసి కార్యవర్గం పూర్తి స్థాయిలో ఇంకా కూడా నియామకం కాలేదు. దీనికి సంబంధించి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి మొదలుకుంటే ఇటు పిసిసి కార్యవర్గంలో ఉన్నటువంటి స్థానాలతో పాటు ఇటు మిగతా నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో, మిగతా కొన్ని కార్పొరేషన్ చైర్మన్లు అదేవిధంగా పెండింగ్లో ఉన్నాయి, ఇతర నామినేటెడ్ పదవులు కూడా ఉన్నాయి. కాబట్టి సో ఎవరైతే ఈసారి గెలిచిన కొత్త ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా పాత సీనియర్లు కావచ్చు, కొంతమందికి మంత్రివర్గంలో అందరికీ అవకాశం రాదు కాబట్టి వాళ్లకు ఈ నామినేటెడ్ పదవుల ద్వారా వాళ్ళందరినీ కూడా సంతృప్తిపరిచే అవకాశం, ఒక ప్రయత్నం అయితే చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇవన్నిటిని కూడా చర్చించేందుకు, ఢిల్లీ పెద్దలతో చర్చించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. ఇప్పటికే పిసిసి అధ్యక్షుడు ఢిల్లీలో మకాం వేశాడు. ఇప్పటికే అధిష్టాన పెద్దలతో చర్చలు, సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. మంత్రివర్గ విస్తరణపై ఒక కంక్లూజన్ కు వచ్చినట్టుగా ఇప్పుడున్న పరిస్థితులు అన్ని బట్టి చూస్తే మనకు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలవడము, సో తమకు ప్రాతినిధ్యం మరింత కల్పించాలని వారు చెప్పడం, అదేవిధంగా ఇప్పటికే రాష్ట్రంలో ఇటు ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసిన నేపథ్యంలో ఆయా సామాజిక వర్గాలకు ఏ విధంగా ఇటు మంత్రి పదవుల్లో న్యాయం చేయబోతా ఉంది అనేది కూడా ఇక్కడ కీలకంగా మారింది. మరొక వైపు ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులను కూడా అధిష్టానం పెద్దలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించే అవకాశం కనిపిస్తా ఉంది. రాష్ట్రంలో సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాల విషయంలో ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జూన్ జూలైలో నిర్వహించే యోచనలో ప్రభుత్వం కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి అధిష్టానంకు వివరించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పుడున్న పరిస్థితులలో సో ఎట్లా అంటే సంక్షేమ అభివృద్ధి పథకాల అమలులో గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, ఇతర రాజకీయ పార్టీలు ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ విషయంలో కావచ్చు, ఇటు బీజేపీ విషయంలో ప్రస్తుతం ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులన్నింటినీ కూడా ఏఐసీసీ పెద్దలకు వివరించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇటు మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా ఇటు పీసీసీ కార్యవర్గ పూర్తి స్థాయిలో నియామకం, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సో జూన్లో వెళ్ళాలా జూలైలో వెళ్ళాలా అనే దానిపై కూడా అధిష్టానం నుంచి ఒక క్లారిటీ కూడా తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. వీటన్నిటి నేపథ్యంలో ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన సో ఉండబోతా ఉంది. 2 రోజుల పాటు ఆయన ఢిల్లీలోనే ఉండబోతా ఉన్నారు. ఇటు పార్టీ కార్యక్రమాలతో పాటు ఇటు నీతి ఆయోగ్ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొనబోతా ఉన్నారు.
Right, thank you Raju. Siddipet జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. బైక్పై తిరుగుతూ డ్రైనేజీ సమస్యను సందర్శించారు. పట్టణంలోని మల్లె చెట్టు చౌరస్తాలో నిన్న రాత్రి కురిసిన వర్షానికి ముప్పునకు గురైన దుకాణాలను, నాలాలను పరిశీలించారు. సమస్యల గురించి స్థానికులతో మాట్లాడి తెలుసుకున్నారు. త్వరగా వర్షపు నీరు బయటికి వెళ్లేలా చర్యలు చేపట్టాలంటే హైవే కాంట్రాక్టర్, మున్సిపల్ అధికారులను పొన్నం ఆదేశించారు. ఇక బస్సాపూర్ పందిల బ్రిడ్జ్ హుస్నాబాద్లో పెండింగ్లో ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేయాలని హైవే అధికారులను ఆదేశించినట్లుగా మంత్రి తెలిపారు. వర్షపు నీరు ఇండ్లలోకి, దుకాణంలోకి చేరకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులు, మున్సిపల్ కమిషనర్ను ఆదేశించామన్నారు.
పట్టణంలో పనులను వేగవంతం చేయాలి, స్థానికులందరూ సహకరిస్తా ఉన్న సందర్భంలో కొంత కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల కనెక్టివిటీ అంటే drain to drain water flow పోవడానికి కనెక్షన్ ఇవ్వకపోవడం వల్ల నిన్నటి వర్షాలకు హుస్నాబాద్ పట్టణంలో కొంతమంది ఇళ్లకు నీళ్లు పోయినాయి, బాధపడతా ఉన్నాం. అందుకే ఉదయాన్నే అధికారులతోటి కాంట్రాక్టర్ను తీసుకొచ్చి ప్రత్యక్షంగా ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఈ రోజు సాయంత్రం వరకు అన్ని కాలువల్ని ఎక్కడ కూడా వాటర్ నిలవకుండా ఉండే విధంగా ముందు త్రూ చేస్తా ఉన్నాం. ఎక్కడెక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ చేయాల్సి ఉందో అవన్నీ కూడా చేస్తూ చిన్నగా భూములకు సంబంధించిన వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని టౌన్ లో ఎవరి ఇంట్లకు దుకాణాలకు నీళ్లు పోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రజలు కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. నేను మున్సిపల్ సిబ్బందిని ఆదేశించిన ప్రతి కల్వర్ట్ దగ్గర ఇద్దరు మనుషులు, అదేవిధంగా రెవెన్యూ తరఫున ప్లస్ మా స్థానిక నాయకత్వం కూడా ఉండి వర్షం పడుతుందంటే వెంటనే అక్కడికి వచ్చి నీళ్లు నిలవకుండా ఉండే విధంగా వెంట వెంటనే అక్కడ జరిగేటువంటి జమ అయ్యే చెత్తను తీసేస్తూ నీళ్ల నిల్వ లేకుండా ఉండే విధంగా పట్టణ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండే చర్యలు తీసుకుంటాం. హైవే పనులు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని జరిగిన టీడీపీ మినీ మహానాడులో వైసీపీ నేతలపై మంత్రి వాసంశెట్టి సుభాష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతలపై మంత్రి వాసంశెట్టి సుభాష్ తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. అధికారంలో ఉన్నప్పుడు తడులు కొట్టిన వాళ్ళు నేడు ఊచులు లెక్క పెడుతున్నారని అన్నారు. మిగిలిన వారు కూడా ఊచులు లెక్క పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. తండ్రి చావు మీద పునాది వేసి పార్టీ పెట్టిన వ్యక్తి జగన్ అని విమర్శించారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్రాన్ని బీహార్గా మార్చేశాడని ఆయన మండిపడ్డారు.
బేసిస్ మీద, తండ్రి చావు మీద ఒక బేస్మెంట్ వేసి ఈ పార్టీని ఒక్క ఛాన్స్ ఇవ్వమని చెప్పి అధికారంలోకి వచ్చి ఎంతో మందికి జగన్మోహన్ రెడ్డి గాడ్ ఫాదర్ అవుతాడేమో అని అనుకున్నాం అందరం. మరి ఆయన చెత్త పాలన వల్ల కొంతమంది గాడిదలకి ఫాదర్ అయ్యాడు ఆయన. ముఖ్యంగా ఆ గాడిదలు అంటాం కన్నా కంచెర గాడిదలు ఈ కృష్ణా జిల్లాలో ఉన్నాయి.
మీరే.
ఆ కంచెర గాడిదలు అని ఎందుకన్నానంటే, కంచెర గాడిదలు అంటే ఇటు మగ కాదు అటు ఆడద కాని గాడిదలు. ఆ మగ కాని ఆడ కాని గాడిదలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు తొడలగొట్టి మేము సింహాలం పుల్లు అని చెప్పి రాచి రంపాన పెట్టి వాళ్ళ ఉద్దేశం ఒకటే, జెండా తెలుగుదేశం జెండా పట్టుకున్న వాళ్ళు ఎవరిని ఉంచకపోతే, వాళ్ళ మీద కేసులు పెడితే, వాళ్ళ ఇంట్లోంచి రాకపోతే ఇంకా ప్రతిపక్షం అనేది ఉండదు, ఇంకా వన్ సైడెడ్ గా పాలిందామని చెప్పి ఈ కంచెర గాడిదలందరూ ట్రై చేసి అధికారం పోగానే ఒక అతను ఎలాగ ఊసలు లెక్క పెడతా ఉన్నాడు. మరి మిగతా కంచెర గాడిదలు దేశం దాటి.